యనమల ఫౌండేషన్ పేదోడికి అండ, నిరుపేదలకు వెన్నుదన్నుగా నిలవటమే కాకుండా గతంలో నిరుద్యోగ యువతకు ఉపాధి బాటలు చూపించి సేవా నిరతిని చాటుకుంది. ప్రజాసేవలో ముందు వరుసలో నిలిచిన యనమల ఫౌండేషన్ అన్నార్తులకు ఆపద్ బాంధవి. 10 మందికి చేతనైన సాయం అందించాలన్న నిండు సంకల్పంతో ఉన్న యనమల ఫౌండేషన్ సేవా కార్యక్రమాలను మరింతగా విస్తృతపరిచింది. ఇందులో భాగంగా 15 ఆగస్టు వేడుకలను పురస్కరించుకుని యనమల ఫౌండేషన్ దివ్యాంగులను అక్కున చేర్చుకుంది. తుని నియోజకవర్గం పరిధిలోని తుని, కోటనందూరు, తొండంగి మండలాల్లోని సుమారు 300 మంది దివ్యాంగులకు ఆర్థిక సాయం అందించేందుకు ఫౌండేషన్ ముందుకు వచ్చింది. జాతీయ జెండా ఆవిష్కరణ తర్వాత ఫౌండేషన్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య గోపీనాథ్, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు హాజరయ్యారు. 300 మంది దివ్యాంగులకు ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని అందజేసి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు రాజేష్, సుర్ల లోవరాజు, మొత్తుకూరి వెంకటేష్, చింతంనేడి అబ్బాయి, కుసుమంచి శోభారాణి, సత్యనారాయణ, కరప అప్పారావు, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు గాడి రాజుబాబు, అప్పన రమేష్, చొక్కా అప్పారావుతో పాటు యనమల వచ్చేశాడు. జిల్లా మత్స్యకారుల అధ్యక్షుడు కోడ వెంకటరమణ, చొక్కా కాశీ, జక్కాన రామునాయుడు, అరిగెల నరసింహమూర్తి, చిరంజీవి రాజు, పప్పు నవీన్, కొయ్య కేశవ్, దూలం మురళి, బంటుపల్లి అన్వేష్, గంజి రాంబాబు, గంట్ల చిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే సోదరులారా, నిజంగా ఈరోజు ఒక వినూత్న కార్యక్రమానికి ఇక్కడ అంకురార్పణ జరిగింది. తేటగుంట తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద గురువర్యులు శ్రీ యనమల రామకృష్ణ గారి యొక్క చాకచక్యంతో, యనమల దివ్యమ్మ యొక్క చొరవతో ఈరోజు ఇక్కడ వికలాంగుల గుర్తింపు కార్యక్రమం అనేది జరిగింది. ముఖ్యంగా వారికి అమౌంట్ ఎంత ఇచ్చామనేది పక్కకు పెడితే, నిజంగా వాళ్ళకి ఇచ్చేటువంటి ఉద్దేశం మంచి ఉద్దేశంతో ముందుకు వచ్చినటువంటి బిడ్డని వేణోళ్ళ ఇక్కడ వికలాంగులు మనసారా దీవిస్తున్నారు. మరియు వారికి ప్రోత్సాహంతో పాటు చక్కని భోజన వసతిని కల్పించినటువంటి టీడీపీ పార్టీ యావత్ మందికి కూడా మరొకసారి వికలాంగులందరూ కూడా కృతజ్ఞతా భావంతో ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు మరెన్నో చేస్తూ పార్టీని బలోపేతం చేసే విషయంలో కానీ, పార్టీని ముందు ముందుకు నడిపించే విషయంలో కానీ మరొక 25 సంవత్సరాలు ఇదే సంక్షేమాన్ని కొనసాగిస్తూ ఇక్కడ టీడీపీ జెండా ఎగరబోతుందని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ మన Y channel ద్వారా మీ అందరికీ ఈ యొక్క మెసేజ్ని చేరవేస్తున్నా సోదరులారా. Thank you so much.